హలో అండి, vakrathunda kitchenకి స్వాగతం. ఈరోజు మనము వినాయక చవితి రోజు వినాయకునికి నైవేద్యంగా పెట్టే పాలతాలికలు తయారు చేసుకుందాము. ఈ పాలతాలికల్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. మనం మామూలుగా పూరి చపాతి చేసుకుంటూ ఉంటాం కదా, అదే గోధుమ పిండిని ఒక కప్పు తీసుకున్నాను. ఇందులో నుండి ఒక స్పూను పక్కన పెట్టేస్తున్నాను. మనకు పొడిపిండి అనేది అవసరం అవుతుంది, తర్వాత తర్వాత చూపిస్తాను నేను మీకు ఎందుకు తీసి పెట్టాను అనేది. ఇప్పుడు ఈ పిండిలో ఒక అర స్పూను చక్కెర వేసుకోవాలి. తర్వాత పాలతో ఈ పిండిని కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కొంచెం చక్కెర వేసి పాలు వేసి కలుపుకుంటే తాలికలు తింటూ ఉన్నప్పుడు చప్పగా ఉండకుండా ఉంటాయి. అందుకని ఇందులో చక్కెర పాలు వేసి కలుపుతున్నానండి. పిండిని మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం మీడియంగా కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం అంటుకుంటూ ఉంటుందండి, ఇందులో మనం చక్కెర వేసుకున్నాం కదా, అందుకని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పిండికి కలుపుకోండి మంచిగా. ఇలా నెయ్యి వేసి కలుపుకోవడం వలన మీకు పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి చేతుల్ని శుభ్రంగా కడిగి తాలికలు తయారు చేసుకోండి, లేకపోతే పిండి అంతా చేతికి అంటుకున్నట్టుగా ఉంటుంది. తర్వాత మనం పూరీలు చేసుకుంటూ ఉంటాం కదా, పూరీలు చపాతీలు చేసుకునే పీట ఉంటుంది కదా, ఈ పీట పైన కొంచెం పొడిపిండి చల్లుకోండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇందులో కూడా కొంచెం పొడిపిండి చల్లుకొని పెట్టుకోండి. ఇలా పొడిపిండి వేసుకొని పెట్టుకుంటే మీరు తాలికలు వేసిన తర్వాత అంటుకోకుండా ఉంటాయి. తర్వాత మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండిలో నుండి కొంచెం చిన్న ముద్దను తీసుకొని ఇలా తాలికల్లాగా చేసుకోవాలి. ఇలా అరచేతితో పైకి కిందకి అంటూ ఉంటే తాలికలాగా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా పొడిపిండి వేయడం వలన మీకు పిండి అనేది అంటుకోకుండా కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మరీ మందంగా కాకుండా అలా అని మరీ సన్నగా కాకుండా ఈ విధంగా తాలికలు తయారు చేసుకోవాలి. మీరు కావాలంటే వీటిని మడుగుల గొట్టంలో కూడా ఒత్తుకోవచ్చండి తాలికల్ని. ఇలా చేయితో చేసుకోవచ్చు, మడుగుల గొట్టంలోనైనా ఒత్తుకోవచ్చు. చూసారా, ఈ విధంగా తాలికలన్నీ తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కావాలంటే కొంచెం పొడిపిండి వేయండి తాలికల పైన. వేశారంటే మీకు తాలికలు అనేది ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. చూసారా, ఈ విధంగా ఉంటాయి. ఇలా తాలికలన్నీ తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పాయసం కోసం ఒక అర లీటర్ పాలను కాగబెట్టుకొని పెట్టుకోవాలి. పచ్చి పాలు వేస్తే ఒక్కొక్కసారి పాయసం అనేది పగిలిపోతూ ఉంటుందండి. అందుకని పాలను ముందుగా ఈ విధంగా కాగబెట్టుకొని పెట్టుకోండి. తర్వాత స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని ఇందులో మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. మనం పిండి కొలుచుకున్నాం కదా, అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లు కొలుచుకొని వేసుకోండి.
కొత్తగా పాల తాలికలు చేసే వాళ్లకు ఈ విధంగా ఈ కొలతలు అనేది మంచిగా ఉపయోగపడతాయండి. అందుకే అన్నీ కొలిచి చూపిస్తూ ఉన్నాను. తర్వాత నీళ్ళని ఈ విధంగా మరగనివ్వాలి. నీళ్ళు ఈ విధంగా మరిగిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోండి. తర్వాత మనం తాలికల్ని తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ తాలికల్ని కూడా వేసుకోవాలి. ఈ తాలికలు వేసిన తర్వాత ఒకసారి వెంటనే కలిపేయాలండి. అలాగే ఉంచేస్తే మీకు తాలికలు అనేది ముద్దలాగా ఉండలాగా అయిపోతాయి. అందుకని నీళ్ళల్లో వేసిన వెంటనే ఒకసారి ఈ విధంగా స్పూన్తో కలిపేయండి. కలిపితే దేనికి అది విడిపోయినట్టుగా అవుతాయి తాలికలు. చూసారా, విడిపోయినట్టుగా అయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక పది నిమిషాల పాటు మరగనివ్వాలి. ఈ తాలికలు అనేటివి మంచిగా ఉడకాలండి. శనగపప్పు కూడా ఉడకాలి. అప్పటి వరకు మరగనివ్వండి. ఇవి ఉడికే వరకు మనం గోధుమ పిండిని పక్కన తీసి పెట్టుకున్నాం కదా, స్పూన్ గోధుమ పిండి. ఈ గోధుమ పిండిలో కొన్ని నీళ్లు వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇలా కొంచెం పల్చగా కలిపి పెట్టుకోవాలి, ఉండలు లేకుండా. తర్వాత పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఉడుకుతాయండి తాలికలు అనేటివి. చూసారా, ఉడికి డబుల్ సైజులో అయినాయి తాలికలు. శనగపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను కదా, బెల్లం కూడా కొలిచి ఒక కప్పు వేస్తున్నానండి. ఈ స్వీట్ అనేది నార్మల్గా ఉంటుంది, మరీ ఎక్కువగా ఉండదు, అలా అని తక్కువగా ఉండదు. మీకు కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలనిపిస్తే ఇంకొంచెం బెల్లం కూడా వేసుకోండి. ఇప్పుడు నేను తయారు చేసేది మాత్రం నార్మల్గా ఉంటుంది. తర్వాత ఈ బెల్లాన్ని మంచిగా కరగనివ్వాలి. పాకం ఏమీ రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. అంటే బెల్లం ముక్కలుగా లేకుండా మంచిగా కరిగితే సరిపోతుంది. చూసారా, బెల్లం అనేది ఈ విధంగా చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం గోధుమ పిండిలో నీళ్లు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ గోధుమ పిండి నీళ్లు ఇందులో వేసుకోవాలి. ఇలా గోధుమ పిండిలో నీళ్లు కలిపి వేయడం వల్ల మీకు పాయసం అనేది చిక్కగా వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా గోధుమ పిండి నీళ్లను ఒక్క నిమిషం పాటు మరగనివ్వండి. చూసారు కదా, ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగైదు యాలకులను పొట్టుతో సహా కొట్టి వేసుకోండి. ఇలా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది పాయసం అనేది. ఇప్పుడు మనం పాలను కాగబెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ పాలను వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి, లేకపోతే పాయసం పగిలిపోతుంది. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని పాయసాన్ని కలుపుతూ ఉండాలి, మంచిగా మరగనివ్వాలి. మనం గోధుమ పిండి నీళ్లు వేసాం కదా, పాయసం అనేది చిక్కగా అయ్యేంత వరకు మరగనివ్వాలి.
చూసారా, ఇలా పల్చగా ఉంది కదా. ఇది మరిగిన తర్వాత చిక్కగా అవుతుంది. చూడండి ఎలా అయిందో చిక్కగా. ఆ గోధుమ పిండి వేయడం వల్ల పాయసం అనేది ఈ విధంగా చిక్కగా వస్తుందండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత దీనికి నెయ్యి తాలింపు పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసిన నెయ్యి తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి పాల తాలికలు. స్టవ్ పై ఇలా ఒక తాలింపు గిన్నె పెట్టుకొని ఒక రెండు స్పూన్ల మంచి నెయ్యి వేసుకొని ఒక ఎండు కొబ్బరిని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు వేసుకొని వీటిని ఎర్రగా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు అనేటివి ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా మంచిగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో కొన్ని కిస్మిస్లు కూడా వేసుకొని వేయించుకోండి. ఒక నిమిషం పాటు ఇవి వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ వేడి వేడి నెయ్యి తాలింపును మనం ప్రిపేర్ చేసుకున్న పాల తాలికల్లో వేసుకొని కలుపుకోవాలి. ఈ తాలింపు వేసిన తర్వాత వెంటనే ఒకసారి మూత పెట్టేయండి. ఈ ఫ్లేవర్ అనేది పాయసానికి మంచిగా పడుతుంది, అంటే నెయ్యి వాసన అనేది మంచిగా పడుతుందండి పాయసానికి. ఒక నిమిషం తర్వాత మూత తీసుకొని కలుపుకున్నారంటే పాల తాలికలు, రుచికరమైన పాల తాలికలు రెడీ. చూసారు కదా, చాలా చిక్కగా వచ్చింది కదా. చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుందండి. చూసారు కదా, ఇందులో వేసిన శనగపప్పు, ఎండు కొబ్బరి, బాదం పప్పు, జీడిపప్పు తింటూ ఉంటే పంట కింద తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. మరి మీరు కూడా ఈ విధంగా పాల తాలికలు తయారు చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టి ఎలా వచ్చిందో మా కామెంట్లో పెట్టండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా vakrathunda kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కుడుముల పాయసం రెసిపీ కావాలంటే కూడా మా ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టానండి. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి.